Hi friends, welcome back to my channel Sri Official 3. ఈరోజు మన టాపిక్ health tips. Health టిప్స్లో భాగంగా తరచుగా గ్యాస్ టాబ్లెట్స్ వేసుకుంటున్నారా? ఒక్క అలవాటుతోనే ఎన్ని సమస్యలు వస్తాయో అది మీకు తెలుసా? ఈ రోజుల్లో చాలా మంది గ్యాస్ టాబ్లెట్స్ వేసుకుంటూనే ఉన్నారు. నాన్ వెజ్ ఫుడ్స్ ఏదన్నా తిన్నా సరే వెంటనే టాబ్లెట్స్ వేసుకుంటారు. అసలు ఈ టాబ్లెట్స్ ఎక్కువగా వేసుకున్నట్లయితే ఎలాంటి సమస్యలు వస్తాయో ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. గ్యాస్ వస్తుందని ప్రతిరోజు టాబ్లెట్స్ వాడుతున్నారా? అయితే ఖచ్చితంగా ఈ అలవాటు మానుకోవాలని సూచిస్తున్నారు వైద్యులు. ఈ మందులు రోజు వాడితే లేనిపోని అనారోగ్యాలు వస్తాయని సూచిస్తున్నారు. కాస్తంత పొట్టలో ఉబ్బరంగా అనిపించిన, గ్యాస్ వచ్చిన వెంటనే టాబ్లెట్స్ వేసుకుంటారు. దీనివల్ల అప్పటికీ రిలీఫ్ వచ్చే మాట నిజమే, కానీ ఎక్కువ రోజుల పాటు వీటిని ఇలాగే కంటిన్యూ చేస్తే సైడ్ ఎఫెక్ట్స్ తప్పవు అంటున్నారు నిపుణులు. ముఖ్యంగా పెద్దవారిలో ఈ ఎఫెక్ట్స్ ఎక్కువగా కనిపించే ముప్పు ఉంటుంది. ఒకప్పుడు ఇలాంటి సమస్య వస్తే ఏదో ఒక ఇంటి చిట్కాతో తగ్గించుకునే వాళ్ళు. కానీ ఇప్పుడు ప్రతి చిన్న విషయానికి టాబ్లెట్స్ వేసుకోవడం వల్ల ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. అయితే గ్యాస్ టాబ్లెట్స్ రెగ్యులర్ గా వేసుకుంటే ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని నిపుణులు చెప్తున్నారు. గ్యాస్ అనేది వ్యాధి కాకపోయినప్పటికీ తరచూ మందులు వేసుకుంటే అది పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంటుందని వివరిస్తున్నారు. అయితే చాలా మందికి గ్యాస్ ట్రబుల్ అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఇప్పుడు గ్యాస్ ట్రబుల్ అనేది అందరిలోనూ చాలా కామన్ గా కనిపిస్తుంది. కాస్త ఆయిల్ ఫుడ్ తినగానే విపరీతంగా తేన్పులు వస్తాయి, పొట్టంతా ఉబ్బరంగా అనిపిస్తుంది. అయితే దీన్ని అసలు పెద్ద సమస్యగానే అనుకోరు. అప్పటికప్పుడు ఏదో ఒక టాబ్లెట్ వేసుకొని అంతటితో వదిలేస్తారు. కానీ ఇలా తరచుగా మందులు వాడటం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎన్ని వస్తాయో తెలిస్తే ఇకపైన ఈ అలవాటు తప్పక మానుకుంటారు. గ్యాస్ తగ్గించే మందులతో రిలీఫ్ వస్తుంది, కానీ అదే సమయంలో అవి మీ శరీరానికి తెలియకుండానే హాని చేస్తాయి. అవయవాలపై ఈ ప్రభావం పడే ముప్పు ఎక్కువగా ఉంటుంది. అందుకే గ్యాస్ టాబ్లెట్స్ రెగ్యులర్గా వాడేవాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సి ఉంటుంది. మరి అతిగా ఈ మందులు వాడితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయో తెలుసుకుందాం. ఇందులో ఎక్కువ రోజుల పాటు గ్యాస్ మెడిసిన్ వేసుకుంటే ఆహారం ద్వారా అందే పోషకాలను బాడీ సరైన విధంగా గ్రహించలేదు. అంటే పోషకాహార లోపం తలెత్తుతుంది. గ్యాస్ టాబ్లెట్స్ పొట్టలో యాసిడ్ ఉత్పత్తి కాకుండా అడ్డుకుంటాయి. అలా రోజు వాడటం వల్ల యాసిడ్ అనేది ప్రొడ్యూస్ అవ్వదు. ఫలితంగా శరీరానికి అవసరమైన పోషకాలు అంటే విటమిన్ బి, ఐరన్, కాల్షియం లాంటివి అందవు. ఒక్కోసారి పోషకాహార లోపం మొదలైందంటే ఇది క్రమంగా ఎన్నో రకాల సమస్యలకు దారితీస్తుంది. తరచూ కళ్ళు తిరగడం, విపరీతంగా నీరసం, నోటిపూత సహా మరికొన్ని లక్షణాలు తరచుగా కనిపిస్తాయి. ముఖ్యంగా అలసట అనేది ఎక్కువగా వస్తుంటుంది. పోషకాలు సరైన విధంగా అందకపోతే చర్మంలోనూ ఎన్నో తేడాలు కనిపిస్తాయి. చర్మ ఆరోగ్యం పాడైపోతుంది. ముడతలు, కళ్ళ కింద నల్లటి వలయాలు లాంటి సమస్యలు కూడా వస్తాయి. అయితే ఇది కిడ్నీల పైన కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. గ్యాస్ మెడిసిన్ ఎక్కువ రోజుల పాటు తీసుకుంటే కిడ్నీలపై ఆ ఎఫెక్ట్ తప్పకుండా ఉంటుంది. వాటి పనితీరులో మార్పు వస్తుంది. కిడ్నీలతో పాటు ఎముకల ఆరోగ్యం కూడా దెబ్బతినే ప్రమాదం ఉంటుంది. ఇందాక చెప్పుకున్నట్టుగా గ్యాస్ టాబ్లెట్స్ ఎక్కువగా వేసుకోవడం వల్ల పొట్టలో యాసిడ్ అనేది ఉత్పత్తి కాదు. ఫలితంగా ఆహారం ద్వారా అందాల్సిన కాల్షియం సరైన విధంగా అందదు. ఈ కారణంగానే కాల్షియం లోపం తలెత్తుతుంది. కీళ్ల నొప్పులు, వాపులు లాంటి సమస్యలు వస్తాయి. చిన్న గాయానికే ఎముకలు ఫ్రాక్చర్ అవుతుంది. అంతేకాకుండా ఎముకలకు సంబంధించిన రకరకాల వ్యాధులు వచ్చే ముప్పు కూడా ఎక్కువగానే ఉంటుంది. అందుకే వీలైనంత వరకు గ్యాస్ మెడిసిన్ వాడకాన్ని తగ్గించాలని నిపుణులు సూచిస్తున్నారు. అయితే ఇన్ఫెక్షన్లు వచ్చే ముప్పు కూడా ఉందని మనకి ముప్పు కూడా ఉంది. గ్యాస్ మెడిసిన్ ఎక్కువ రోజుల పాటు తీసుకుంటే పొట్టలో ఉత్పత్తి అయ్యే యాసిడ్తో హానికర బ్యాక్టీరియా, ఇతరతర క్రిములను కూడా నిర్మూలిస్తుంది. అయితే గ్యాస్ మెడిసిన్ వాడటం వల్ల ఈ యాసిడ్ ఉత్పత్తి అవ్వదు. ఈ కారణంగానే హానికర బ్యాక్టీరియా తొలగిపోదు. ఫలితంగా పొట్టలో రకరకాల ఇన్ఫెక్షన్లు వచ్చే ముప్పు ఉంటుంది. యాసిడ్ ఉత్పత్తి కాకపోవడం వల్ల చెడు బ్యాక్టీరియా పేరుకుపోతుంది. ఈ కారణంగానే పేగుపోత, అల్సర్ లాంటివి వస్తాయి. కిడ్నీలను మాత్రమే కాదు, గ్యాస్ మెడిసిన్ లివర్ని కూడా పాడు చేస్తుంది. మోతాదుకి మించి తరచూ వాడితే కాలేయం పనితీరుపై ప్రభావం పడుతుంది. టాక్సిన్స్ పెరిగిపోతాయి. లివర్ సరైన విధంగా పనిచేయకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ప్రతిరోజు గ్యాస్ టాబ్లెట్ వేసుకోవడం అస్సలు మంచిది కాదు అని చెప్తున్నారు వైద్య నిపుణులు. డాక్టర్లు సూచన లేకుండా సొంత వైద్యం అస్సలు పనికిరాదు. ఎప్పుడో అప్పుడు వేసుకుంటే పర్వాలేదు, కానీ రోజు తీసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా వైద్యులను సంప్రదించాలి. గ్యాస్ తరచుగా వస్తుందంటే ఏ ఫుడ్ తిన్నప్పుడు ఇబ్బందిగా ఉంటుందో గమనించాలి. వీలైనంత వరకు ఆ ఆహారాన్ని అవాయిడ్ చేయాలి. అన్నం వేగంగా తినకుండా బాగా నమిలి తినాలి. అతిగా తినడం మానేయాలి. తీసుకుంటున్న ఆహారంలో ఫైబర్ ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. యోగా, వాకింగ్ లాంటి వాటితో క్రమంగా గ్యాస్ సమస్యను తగ్గించవచ్చు. ఇది సాధారణ సమాచారం కోసం మాత్రమే. ఇది ఏ విధంగానూ ఏ మెడిసిన్ లేదా చికిత్సకు ప్రత్యామ్నాయం కాదు. వీటిని పాటించే ముందు మీ డాక్టర్ని కన్సల్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చినట్లయితే మీకు like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కన బెల్ సింబల్ని మీరు ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోస్తో నేను ముందుకు వస్తాను. Thank you.